ఇండియన్ ప్రీమియర్ లీగ్ 18వ సీజన్లో మరో వివాదం తెరపైకి వచ్చింది. Chennai Super Kings bowler Khaleel Ahmed ball tampering పాల్పడ్డాడంటూ ఓ video social మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఖలీల్ అహ్మద్ తన జేబులో నుంచి ఏదో తీసి కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్కి ఇచ్చినట్టు కనిపించింది. గైక్వాడ్ కూడా దాన్ని తన జేబులో పెట్టుకున్నాడు. అయితే ఖలీల్ జేబులో నుంచి తీసింది ఏంటన్న దానిపై స్పష్టత లేదు. ఐపీఎల్ 2025లో భాగంగా Chennai Super Kings, Mumbai Indians జట్లు చెపాక్ స్టేడియం వేదికగా తలపడ్డాయి. టాస్ గెలిచి CSK captain Ruturaj Gaikwad bowling ఎంచుకున్నాడు. ఈ మ్యాచ్లో ఖలీల్ అహ్మద్ అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. తన 4 ఓవర్ల బౌలింగ్లో 29 పరుగులు ఇచ్చి 3 కీలక వికెట్లు తీసుకున్నాడు. ముంబై ఇండియన్స్ ఓపెనర్లు రోహిత్ శర్మ, ర్యాన్ రికల్టన్ను పెవిలియన్కు పంపించి చెన్నై విజయానికి బాట వేశాడు. బౌలింగ్ చేస్తున్న సమయంలో ఖలీల్ అహ్మద్ తన జేబులో నుంచి ఏదో తీసి కెప్టెన్ గైక్వాడ్కి ఇచ్చాడు. గైక్వాడ్ దాన్ని వెంటనే తన జేబులో వేసుకున్నాడు. ఇది టీవీ కెమెరాల్లో స్పష్టంగా కనిపించడంతో ముంబై మరియు ఆర్సీబీ అభిమానులు బాల్ ట్యాంపరింగ్ జరిగిందని ఆరోపిస్తున్నారు. అయితే ఖలీల్ నిజంగా ఏమి ఇచ్చాడన్న విషయం మాత్రం వీడియోలో స్పష్టంగా తెలియరాలేదు. ఈ ఘటనపై క్రికెట్ అభిమానుల మధ్య వాదోపవాదాలు నెలకొన్నాయి. కొందరు అభిమానులు సిఎస్కే నిబంధనలను ఉల్లంఘించిందని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు సిఎస్కే అభిమానులు ఇది సాధారణ సంఘటన అని, బాల్ ట్యాంపరింగ్ ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని అంటున్నారు. ఈ ఆరోపణలపై బీసీసీఐ మరియు ఐపీఎల్ నిర్వాహకులు స్పందించాల్సి ఉంది. వీడియోను పరిశీలించి ఖలీల్ అహ్మద్ నిజంగా నిబంధనల్ని ఉల్లంఘించాడా లేదా అనే అంశంపై విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఈ ఘటన నిజంగానే బాల్ ట్యాంపరింగేనా లేక మర్చిపోయేలా చేశారా, మరో అపోహేనా అనేది త్వరలో తేలనుంది.